వినోబా కాలనీలో గ్రామీణ పేదల సంఘం నగర శాఖ ఆధ్వర్యంలో జరిగిన కాలనీ 5వ వార్షికోత్సవ బహిరంగ సభ. ఖమ్మం జిల్లా అర్బన్ మండలం పరిధిలోని వినోబా కాలనీలో గ్రామీణ పేదల సంఘం నగర శాఖ ఆధ్వర్యంలో కాలనీ 5వ వార్షికోత్సవ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దీనికి ముందుగా ఇళ్ల స్థలాల కమిటీ అధ్యక్షులు కామ్రేడ్ జంగం రామచంద్రయ్య చేతుల మీదుగా సెంటర్లోని యూసీసీఆర్ఐ పార్టీ జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు కల్తీ ఎర్రబాబు అధ్యక్షత వహించారు. ఈ సభకు ఉపన్యాసకులుగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామ్రేడ్ పడిగ ఎర్రయ్య, పార్టీ రాష్ట్ర నాయకులు పి ముత్తయ్య, ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ దండా లింగయ్య మరియు స్థానిక కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పోలవేన ముత్తయ్య, భారత కమ్యూనిస్ట్ విప్లవకారుల సమైక్యతా కేంద్రం మార్క్సిస్ట్ లెనినిస్ట్ UCCRIML రాష్ట్ర కమిటీ సభ్యుని. ఈరోజు ఈ వినోబా నవోదయ కాలనీలో ఏర్పాటు చేసిన 5వ వార్షికోత్సవాలు బహిరంగ సభ అనేటువంటి ఒక బ్యానర్తో మేము ఇక్కడ సభ నిర్వహించాము. ఈ సభకు ముఖ్యంగా ఇళ్ల స్థలాల పేదలంతా వచ్చారు. ఏమిటి ఇందులో ముఖ్యంగా అంటే అనేక మంది పట్టణ పేదలు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు గత 30 ఏళ్ళుగా, 40 ఏళ్ళుగా, 15 ఏళ్ళుగా ఇంటి అద్దెలు కట్టలేక, సొంతంగా కొనుక్కోలేక, గ్రామాలలో భూములు లేక, చేసుకోవడానికి పనులు లేక ఇక్కడ వలస వచ్చి ఉంటున్నారు. ఈ అద్దెలు నడ్డి విరిగిపోయేటటువంటి కట్టలేని పరిస్థితిలో ఇక్కడ భూదాన భూమి ఉందని మా గ్రామీణ పేదల సంఘం దృష్టికి వచ్చిన తర్వాత దీని కార్యక్రమం చేపట్టింది. కార్యక్రమం చేపట్టి ఈ భూదాన భూమి అనేది ఒక చట్టబద్ధమైనది, ఎవరి పట్టా భూమి కాదు, ప్రభుత్వ భూమి కూడా కాదు. ఇది ఈ పట్టా భూమి కాదు, ప్రభుత్వ భూమి కూడా కాదు, కానీ ఈ భూమి పేదలకి చెందాలని చట్టం చెప్తుంది, అమలు జరపట్లేదు. కాబట్టి చట్టాన్ని అమలు జరపండి అని చెప్పేసి మేము భూదాన యజ్ఞ బోర్డును కూడా ఆశ్రయించాము. 2014 ఏప్రిల్ 19, 20, 21 తారీఖులలో ప్రొసీడింగ్స్ ఇచ్చారు. ఆ ప్రొసీడింగ్స్ కూడా 1895 మందికి ఇచ్చారు. ఈ ఇచ్చిన తర్వాత ఎన్నో దరఖాస్తులు, ధర్నాలు, ప్రదర్శనలు, విజ్ఞాపన పత్రాలు, అవసరమైన న్యాయమైన పోరాటాలు చేశాం. కానీ ఫలించకపోతే తర్వాత ఏమిటంటే సంఘం ఇక్కడ నిర్ణయం తీసుకొని ప్రజల చైతన్య స్థాయి తగినట్టుగా 2018 డిసెంబర్ 15వ తారీఖు నాడు ఇక్కడ భూముల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలు కల్పించాయి. అవి ముందొచ్చి సర్వేలు చేసి ఇవ్వలేదు, కల్పించాయి. కల్పించిన తర్వాత అన్ని హక్కులు ఉన్నాయి, లేఅవుట్ ఉంది, 5 కోర్టు ఆర్డర్లు ఉన్నాయి. ఇక్కడ నివసించే వాళ్ళకు మంచినీరు ఇవ్వండి, కరెంట్ ఇవ్వండి అని ఉంది. కానీ దీని కూడా ఏంటంటే గత 4 సంవత్సరాలుగా కాల రాస్తున్నారు. హక్కులను ఏంటంటే పేదల హక్కులని కాల రాస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి తిరిగి మళ్ళీ మేము 6 ఏళ్ల పోరాటాన్ని, 10 ఏళ్ల పోరాటాన్ని, గత సంవత్సరం జరిగినటువంటి సంవత్సరం నుంచి జరిగిన పోరాటాన్ని సమీక్షించుకొని ఒక న్యాయపరమైనటువంటి చట్టాన్ని నిలదీసి, ప్రభుత్వాన్ని నిలదీసి చట్టబద్ధమైన పోరాటానికి మేము చేయడానికే పూనుకున్నామే తప్ప ఇప్పుడేం భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములు లాగడానికి కాదు, వాళ్ళ పట్టా భూముల మీద పోయేది కాదు, వాళ్ళ హక్కులను కాలరాసేది కాదు ఇది. కాబట్టి దీనికోసం ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల్ని కొంచెం చైతన్యవంతం చేసేసి చట్టం ఇది, పద్ధతి ఇది, హక్కు ఇది, ఇది పోరాడుకోవాలి అనే విషయం కోసం ఇక్కడ మేము సభను ఏర్పాటు చేశాము.
గ్రామీణ పేదల సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇక్కడ కామ్రేడ్ దేవులపల్లి వెంకటేశ్వరరావు, తరిమెల్ల రాగిరెడ్డి గారు వారు సిపిఎం నుండి 68 నుండి బయటకు వచ్చారు. ఎందుకంటే వారు కూడా ఎంపీలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి కనీసం 16 సంవత్సరాలు వాళ్ళు ఏంటంటే ఎన్నికల్లో ఏమి చేయలేక ప్రజలకు ఏమి చేయలేకపోయామని ఈ అసెంబ్లీలు బాతకాని క్లబ్బులు, పార్లమెంట్లు పందుల దొడ్లు. కాబట్టి ప్రజల్ని తెలంగాణ పోరాట అనుభవాలు ఎప్పుడే 1946 నుండి 51 వరకు నైజాంకి వ్యతిరేకంగా, గాంధీ సైన్యాలకి వ్యతిరేకంగా పోరాటం చేసి కనీసం 10 లక్షల ఎకరాలు పంచి 3000 గ్రామాల్లో ఎర్రజెండా ఎగరేసిన యొక్క గుణపాఠాలు తీసుకొని మార్క్సిజాన్ని, లెనినిజాన్ని, మావో ఆలో.
లింగయ్య, ఓపీడీఆర్ రాష్ట్ర కమిటీ సభ్యుని. ఓపీడీఆర్ అంటే ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ. ఈ సంస్థ ఏంటంటే మొత్తం ప్రజల హక్కుల కోసం పోరాడుతుంది. ఈ యొక్క 75లో ఏర్పడింది. ఈ సంస్థ ఏంటంటే మొత్తం ప్రజల హక్కులు ఎక్కడైతే భంగం కలుగుతుందో అక్కడ వాళ్ళ హక్కుల కోసం ప్రజల్ని సమీకరించి, మేధావుల్ని సమీకరించి, నిజ నిర్ధారణ కమిటీలు వేసి అనేక పోరాటాలను మద్దతుగా ముందుకు పోతుంది. ఒకటేంటంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం నిజమైన ప్రజాస్వామ్యం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం అంతా కూడా పెట్టుబడిదారులకు, సామ్రాజ్యవాదులకు సేవ చేసే రాజ్యాంగం. ప్రతి రాజ్యాంగానికి వర్గ స్వభావం ఉంటుంది. ఈ దేశంలో కూడా వర్గ స్వభావం ఉంది. ఇక్కడ పాలక వర్గాలన్నీ కూడా దళారీ బూర్జువా వర్గం. ఆ బూర్జువా వర్గానికే వీళ్ళు సేవ చేస్తున్నారు. సరే, దేశంలో ప్రజలు ఏంటంటే
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.